Andhra Pradesh రాష్ట్రంలో మావోయిస్టుల జాడ బయటపడిన నేపథ్యంలో ముఖ్యంగా విజయవాడకు సంబంధించి ఈ ప్రాంతంలోనే, విజయవాడ రామవరప్పాడుకు సంబంధించి ఈ ప్రాంతంలోనే 34 మందిని మావోయిస్టులను అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. దీంతో పాటుగా ఇంటెలిజెన్స్ కూడా అలర్ట్ అయింది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయం వద్ద అయితే నిన్నటి నుంచి సెక్యూరిటీ టైట్ చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయం వస్తున్నాము. గత 15 రోజుల నుంచి ఇంటెలిజెన్స్కి సంబంధించి ఛత్తీస్గఢ్ నుంచి మావోయిస్టులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంటర్ అయ్యారని కూడా తెలిసింది. ఈ నేపథ్యంలోనే అన్ని చోట్ల భద్రతను కట్టుదిట్టం చేసిన నేపథ్యంలో ముఖ్యంగా విజయవాడకు సంబంధించి విజయవాడకు అత్యంత సమీపంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలో నిన్నటి నుంచి అనాథరైజ్డ్ వెహికల్స్ కానీ ఏ వెహికల్స్ అయినా కానీ లోపల పంపించకుండా సెక్యూరిటీ అయితే టైట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూస్తున్నాం. సో ఈరోజు సాటర్డే అయినా కానీ కొన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి ఈరోజు వర్క్ అయితే ఉండడం జరుగుతుంది. ఆ వర్క్ ఉన్న ప్రాంతాలు ముఖ్యంగా హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, స్టేట్ ప్రోటోకాల్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ కొన్ని వర్క్స్ అయితే ఉంటాయి. ఆ వర్క్స్ సంబంధించిన వారు ఈరోజు ఖచ్చితంగా సెక్రటరీకి అయితే వస్తూ ఉంటారు వారి విధులు నిర్వహించుకోవడానికి. సో వాళ్ళని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత మాత్రమే లోపల పంపుతున్నారు. ఎందుకంటే ఎక్కడ అలసత్వం వహించకుండా, ఎక్కడ నిర్లక్ష్యం కూడా వహించకుండా పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసుకున్నారు. సచివాలయం నుంచి ఎక్కడైతే నిన్న ఆటోనగర్ సంబంధించి మావోయిస్టులు పట్టుబడ్డారు, ఈ ప్రాంతం నుంచి అక్కడ కేవలం 24 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. సో ఈ క్రమంలో అత్యంత సమీపంలో రాష్ట్ర సచివాలయంతో పాటు రాష్ట్ర అసెంబ్లీ కూడా ఉన్న నేపథ్యంలో ఇక్కడ సెక్యూరిటీని పూర్తి స్థాయిలో భద్రతను పెంచారు. వీళ్ళతో పాటు నిన్న పట్టుబడిన మావోయిస్టులతో పాటు ఎవరెవరైతే వీళ్ళతో లింకులుగా ఉన్నారో, ఎవరెవరైతే వీళ్ళ కొరియర్లు అందించారో వాళ్ళ దగ్గర నుంచి నెక్స్ట్ ఎవరు వాళ్ళకి హెల్ప్ చేశారనేది కూడా ఈ కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో భాగంగానే ముందు సచివాలయానికి వచ్చే మీడియా పర్సన్స్ దగ్గర నుంచి అధికారులు, వాళ్ళతో పాటుగా ఇతర విభాగాల అధిపతులు అందరినీ మీడియా పర్సన్ ఉన్నప్పుడు కూడా వారు మొత్తాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. కొంతమంది వెహికల్స్కి ఇంతకుముందు లోపలికి ఎంట్రీ ఉండేది, ఇప్పుడు అనాథరైజ్డ్ వెహికల్స్ ఇంతకుముందు కొద్దిగా లిబరల్గా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు అనాథరైజ్డ్ వెహికల్స్ ప్రతిదాన్ని లోపలికి పోనివ్వకుండా బయటే కట్టడి చేస్తున్నారు. ఇక్కడ కూడా క్షుణ్ణంగా పూర్తి స్థాయిలో మూడంచెల భద్రతను ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి పర్యవేక్ష అయితే ఇస్తున్నారు. ఎందుకంటే ఎవరికి ఎటు నుంచి థ్రెట్ పొంచి ఉందనేది ముందుగానే చెప్పలేం కాబట్టి ఇంటెలిజెన్స్ కూడా అలర్ట్ అయిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయం నుంచి ఈ స్థాయిలో భద్రతను నిన్నటి నుంచి కంటిన్యూ చేస్తున్నారు. వచ్చే నెల రోజుల పాటు కూడా ఇదే భద్రత, దాని తర్వాత జరగబోయే అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఇంకా పూర్తి స్థాయిలో భద్రతను పెంచే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాంబాబుతో Lingareddy, One India News, AP Secretariat.